అన్ని వర్గాల అభివృద్ధి కాంగ్రెస్ పార్టీ ధ్యేయమని రామగుండం శాసనసభ్యులు రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ అన్నారు. ఈ మేరకు రామగుండం కార్పొరేషన్ 20వ డివిజన్ రైల్వే స్టేషన్ ఏరియాలో ఇటీవల నిర్మించిన మస్జిద్ ఏ ఉమర్ ఫరూక్ మసీదును ఎమ్మెల్యే చేతుల మీదుగా ముస్లిం మత పెద్దల ఆధ్వర్యంలో ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మసీదులోని మత పెద్దలను ఆప్యాయంగా కలిసి అభినందనలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి హయాంలో అన్ని వర్గాల ప్రజల అభివృద్ధి కోసం అహర్నిశలు కృషి చేస్తున్నామన్నారు. సామాజిక, ఆర్థికంగా, రాజకీయంగా ప్రతి ఒక్కరూ ఎదగాలని ఆయన సూచించారు. అర్హులైన లబ్ధిదారులకు ప్రభుత్వ పథకాలు అందే విధంగా చర్యలు తీసుకుంటున్నామని అన్నారు. ఈ ప్రాంతంలో ప్రారంభం కానున్న విద్యుత్ ప్లాంట్లో స్థానిక యువతకు ఉపాధి అవకాశాలు అందిస్తామన్నారు. రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్కరూ ఆప్యాయత, అనురాగాల మధ్య కలిసిమెలిసి ఉంటారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ముస్లిం మత పెద్దలతో పాటు స్థానిక కార్పొరేటర్ కన్నూరి సతీష్ కుమార్, మాజీ corporator Eesampalli Anjul, division corporator party అధ్యక్షులు సిరిశెట్టి సతీష్, పార్టీ నాయకులు, మాజీ కార్పొరేటర్లు, వివిధ విభాగాల అధ్యక్షులు, కార్యకర్తలు పాల్గొన్నారు.